Praise Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. ఈ చిన్ని వీడియోలో నా డే బిఫోర్ Fasting డేకి నేను చేసుకున్న చిన్న చిన్న ప్రిపరేషన్స్ నెక్స్ట్ డేకి నాకు ఈజీగా అవ్వడానికి. సో అది ఈ వీడియోలో మీరు చూస్తారు. అండ్ అలాగే ఒక చిన్న మాట కూడా ఎప్పటిలాగానే వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ బాట్ స్పీకర్ చూసారా? ఇది తీసుకుని చాలా ఇయర్స్ అయింది, దుమ్ము పట్టేసింది. అప్పుడప్పుడు అంటే ఎప్పుడో ఒక ఒకేషనల్గా యూస్ చేసేవాళ్ళము. సో దీన్ని ఎందుకు యూస్ చేయకూడదు అని తీసుకున్నాను అనమాట. యూజువల్గా ఎర్లీ మార్నింగ్ లేచి నేను వాక్యం పెట్టుకుంటూ ఉంటాను కదా, అది టీవీ డైరెక్ట్గా ఆన్ చేయను, ఎందుకంటే అప్పటికి నేను లేచేసరికి ఎవరు లేవరు, సో డిస్టర్బెన్సెస్గా ఉంటుందని ఫోన్లోనే పెట్టుకొని వింటాను. సో ఈ బాట్ స్పీకర్ కూడా కొంచెం బేస్ స్పీకర్ ఉంటుంది కదా, మంచి సౌండ్ సిస్టమ్ ఉంటుందనేసి ఇది పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ కూడా బాగుంటుంది, పనులు కూడా చకచకా చేసేసుకుంటాము. అండ్ చేసిన ఫీలింగ్ తేలికగా ఉంటుంది కదా, సో చేసినట్టు కూడా అనిపించదని అది తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ క్రిస్మస్కి నాకు చాలా చాలా స్నాక్స్ వచ్చాయి. అమ్మ, అత్తమ్మ అందరూ పంపించారు. అండ్ అలాగే మా కింద వాళ్ళు కూడా మరి నైబర్స్ కూడా పంపించారు. చాలా బాగా అనిపించింది. ఈసారి బోలెడన్ని స్నాక్స్ వచ్చేసాయి. చర్చెస్లో ఇస్తారు కదా క్రిస్మస్ ఈవ్కి నైట్ ప్రేయర్స్ ఉంటాయి. అక్కడ ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క స్నాక్ ఐటెంని ఆర్ ఎనీథింగ్ వాళ్ళకి తోచింది వాళ్ళు ప్రజెంట్ చేయాలి. సో అది అందరూ షేర్ చేసుకోవాలి, ప్రతి ఒక్క సంఘస్థులందరికీ షేర్ చేసుకోవాలి. సో అలా కలెక్ట్ చేసినాయి అనమాట. కొన్ని నాకు దాచుంచిందంట అత్తమ్మ, సో అవన్నీ ఇలా కలెక్ట్ చేసి పంపించింది. ఇలా ఊర్లలోనే ఎక్కువ చూస్తాము, ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఎక్కువ ఇలాంటివి నేను చూడలేదు. ఒకవేళ ఉంటే చెప్పండి, బట్ నేను ఊర్లోనే మ్యాక్సిమమ్ ఇలాంటివన్నీ చూస్తాను. తర్వాత ఇలా పకోడీ వేశారు, ఇంకా కొత్తిమీర పచ్చడి, ఇవన్నీ బోలెడన్ని స్నాక్స్ వచ్చాయి. అసలు 2 months వరకు ఇంకేం చేసుకునే అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసి కొత్తిమీర పచ్చడి. ఎంత కొత్తిమీర పచ్చడి ఇచ్చారు చూసారా. మా ఇంట్లో ఫుల్గా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. బేసికలీ నాకు ఫుల్గా ఏదో ఒక పచ్చడి ఉంటూనే ఉండాలి. నా చిన్నప్పుడు కూడా నేను స్కూల్ నుంచి రాగానే మామిడికాయ పచ్చడి ఉండేది ఎక్కువగా. సో మామిడికాయ పచ్చడి ఒక చిన్ని కప్లో వేసుకొని అందులో ఎక్స్ట్రాగా మళ్ళీ చిన్న కారం కొంచెం ఉప్పు వేసుకొని తినేదాన్ని. ఫుల్గా వేడి చేసేది, బట్ ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ ఈవెన్ ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నా కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉండేదాన్ని. అంత ఎక్కువ ఇష్టం అన్నమాట పచ్చళ్ళు.
అండ్ ఈ స్వీట్స్, గులాబ్ జాము, మైసూర్ బూందీ ఇవన్నీ కూడా అమ్మ పంపించింది అనమాట, జంతికలు అవన్నీని. సో మీరు మీ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఏం పిండి వంటలు చేశారు నాతో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ న్యూ ఇయర్కి మీరు తీసుకున్న రెజల్యూషన్స్ అన్నీ కూడా మీరు కన్సిస్టెంట్గా ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు, ఆయన కాపుదల, ఆయన కృప మీ మీద అత్యధికంగా ఉండును గాక. Amen. మనము ప్రతి సంవత్సరము ఏదో ఒక రెజల్యూషన్ తీసుకుంటాము, లేదా రెజల్యూషన్స్ తీసుకోము. యథావిధిగా ఎప్పుడున్న ఇయర్ లాగానే, పాత ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా ఏ మార్పు లేకుండా మనం జీవిస్తాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒకవేళ మీరు కనుక మీ లైఫ్లో ఇంకా క్షమించరాని మనుషులు ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు ఇంకా క్షమించలేకపోయి ఉంటే ఈ క్షణమే క్షమించేసేయండి. ఎందుకు అంటే దేవుడు ప్రతిసారి ప్రేమ ప్రేమ చూపించండి, క్షమించండి అని ప్రతిసారి చెప్తూ ఉంటారు. మనకి పాస్టర్లు కూడా చెప్తూ ఉంటారు క్షమించండి అని. క్షమించే గుణము అది దేవుని గుణం, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. చూడండి, ఇది ఒక జస్ట్ మనం ఇక్కడ ఈ భూలోకంలో మనం ఒక యాత్రికులం అంట, యాత్ర చేస్తున్నాం. ఇందులో బోలెడన్ని కాంప్లికేషన్స్ ఎదురవుతూనే ఉంటాయి మనకి. దాన్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ కొన్ని మనము క్షమించేస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. డెస్టినేషన్కి వెళ్ళేటప్పటికి మనము దేవుని గుణాలు మనలో ఉన్నాయా, అవి ఉంటేనే ఎంట్రీ మనకి పరలోకంలో. తర్వాత ఇంకొకటి ఏంటంటే మధ్యాకాశంలో విందు ఉంటుంది కదా, అక్కడ కూడా మనకి తీర్పు ఉంటుందంట. అంటే ఇప్పుడు మీరు క్షమించలేదనుకోండి, ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకవేళ ఒక మనిషి గురించి మీరు బ్యాడ్గా మాట్లాడుకోవడమో, తిట్టడమో, లేకపోతే ఎదురుగా తిట్టడం కానివ్వండి, వెనక, లేకపోతే ఒకరినొకరు గాసిప్ చేసుకుంటారు కదా అలాగా. ఒకవేళ దేవుడు ఆ లంచ్ టైంలోనే విజువల్గా మీకు చూపించాడు అనుకోండి, అందరి ముందు ఎంత సిగ్గుగా ఉంటుంది, మనకి ఎంత అవమానంగా ఉంటుంది కదా. ఆ సిచ్యువేషన్ని నేను ఒక్కసారిగా ఆలోచించి ఇమాజిన్ చేసుకుంటే అలాంటి సిచ్యువేషన్ అసలు రావద్దు ప్రభా. ఇక్కడ మనకి ఎవరికి తెలియదు, ఒక నాలుగు గోడల మధ్యలో ఉన్నాము, ఎవరికి తెలియదులే, నేను తిట్టినంత మాత్రాన వాళ్ళకి తెలుస్తుందా అని మనం అనుకుంటాం. కానీ ఒకవేళ మీరు అసలు రాకడ సమయాన్ని గుర్తు చేసుకోండి, ఇది అసలే మనం అంత్యకాలంలో ఉన్నాము. ప్రేమ ప్రతి ఒక్క దోషాన్ని కప్పుతుందంట. ప్రేమకి అంత విలువ ఉంది. ఏంటా ప్రేమ? ఏసయ్య ప్రేమ. ఏసయ్య మనల్ని ఎంత ప్రేమించాడండి. ఆయన మనం ఎంత మనము ఒకసారి ప్రేయర్ చేసుకుంటాం, ఒకసారి ప్రేయర్ చేయము. ఒక్కొక్క రోజు అయితే అసలు మన దేవుడే గుర్తురాడు, అంత లైవ్లీహుడ్లో మనము మన వరల్డ్లో ఉంటాము, మన ఫ్యామిలీతో ఉంటాము, ఇంపార్టెన్స్ ఇస్తాము, దేవునికి ఇవ్వము. అయినా దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు. అలాంటి హృదయం కలిగి మనం జీవించాలి. వస్తాయి, మనం శరీరంలో ఉన్నాం కాబట్టి మనకి కోపం వస్తుంది. ఆ కోపము సూర్యాస్తం అయ్యేంత వరకు ఉండకూడదంట. నెక్స్ట్ డేకి అది క్యారీ అవ్వకూడదు. ఈ క్షణమే దాన్ని వదిలేసేయాలి. మీకు ఒక లిస్ట్ ఉండే ఉండొచ్చు కదా, అంటే ఒక 10 మెంబర్స్ are 5 members కానివ్వండి, అందరినీ ఒకేసారి క్షమించలేము, టైం తీసుకుంటాం. సో టైం తీసుకొని ఒక్కొక్కరిగా ప్రార్థన చేసి ఒక్కొక్కరిని క్షమించడానికి ట్రై చేయండి. ఇది ఈ సమయంలో ఎంతో అవసరం మనకి. నేను ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో ఎఫెసీలు గ్రంథం చదువుతున్నాను. అందులో ఎంత మర్మం గల వచనాలు ఉన్నాయంటే, మీరు కూడా ఎవ్రీ ఫ్రైడే మీరు ఫాస్టింగ్ ఉంటారు కదా, సో ఎఫెసీలు కూడా ఒకసారి చదవండి. ఎవ్రీ ఫ్రైడే ఒక్కొక్క అధ్యాయాన్నైనా చదవండి. ఈ కృపావాక్యం ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మనకి ఆత్మానుసారంగా ఎలా జీవించాలి, మన శరీరానుసారంగా మనం జీవిస్తే ఎలాంటి దాడులు మనం ఎదుర్కొంటాము అన్నది చూస్తాం. ఇది బేసిక్గా అందరికీ తెలిసిందే. Just to reminder purpose I'm telling you. So ఇక్కడ నా బిఫోర్ డేకి నేను చేసుకున్న ప్రిపరేషన్స్ నాకు కొంచెం నెక్స్ట్ డేకి తేలిక అవ్వడానికి అన్ని టిఫిన్ ప్రిపరేషన్స్ మెయిన్ కదా. అసలు వంటగదిలోకి వెళ్తే ఎన్ని పనులు ఉంటాయో, ఆ బర్నర్స్ కూడా సరిపోవేమో అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్ లేవగానే. సో ఆ 2 స్టవ్స్ ఒకటి దాని తర్వాత ఒకటి పెట్టుకోవడానికి కూడా సరిపోదు, టైం సరిపోదు మెయిన్. సో అలాగా నేను ముందే రేపటికి టిఫిన్ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకొని పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అలారం పెట్టుకుని త్వరగా లేద్దామన్నా ఈ వెదర్కి త్వరగా మెలకువ కూడా రావట్లేదు అనమాట. సో అలాంటప్పుడు నేను ఒక వచనము క్యాలెండర్స్ మీద ఒక వచనం ఉంటుంది కదా, ఆ వచనం చదివేసి నేను పనులు చేసుకుంటాను. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు బైబిల్ చదువుకుంటాను. మీన్ వైల్ నేను వర్క్ చేసుకుంటూ వాక్యం, అనుదిన వాక్యం కంపల్సరీగా వింటాను. ఇవన్నీ కూడా ఇది వరకు కూడా నేను షేర్ చేశాను, నేను ఏమి ఎర్లీ మార్నింగ్ ఏ వాక్యాలు వింటానని. అది లింక్ నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ అలాగే మీ అందరికీ వచ్చిన వాగ్దానాలు మీ జీవితాల్లో తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను.
So క్షమించే గుణం ఏసయ్య గుణం. ఏసయ్య ప్రేమని మనం ఎల్లప్పుడూ మనలో ఉంచుకోవాలి. దాన్ని ఏసయ్య ప్రేమని ఇతరులకి మనం పంచాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. See you all in next video. Praise God.